दर्याच्या लाटला या माग पुढोड का.
హాయ్ అండి, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? మేము కూడా సూపర్ ఉన్నాం. మేమైతే kowkoorకి అయితే పోయినామండి. నేను మా ఆయన చాలా రోజులైందని చెప్పి పోయినాము. ఇక్కడ బయట ఇవన్నీ షాప్స్. అక్కడ ఆయనకి ఏమైతే దొరుకుతాయో పూజ సామాన్లన్నీ మనం ఏదైనా కావాలంటే ఇక్కడనే బయట కొనుక్కోవాలి. ఆయనకు లోపల అదే ఎక్కిస్తారు కదా, ఏది కొబ్బరికాయ, రోజ్ ఫ్లవర్స్, రెక్కలు, అగరబత్తి, ఊదు పొగ, ఇవే కదా వాళ్ళకి చెందేది. అక్కడ మనం బయట కొనుక్కొని లోపలికి పోతే అక్కడ లోపల చిన్న చిన్న దర్గాలు ఉంటాయి. ఫస్ట్ వీళ్ళందరినీ మెల్లమెల్ల మొక్కుకుంటా పెద్ద దర్గాకు పోవాలి. ఇక్కడ చూడండి ఒక్కొక్కటి నేను మా ఆయన అన్ని దర్గాలకైతే మొక్కి మేము పోతాము. ఓకేనా? మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ కూడా చేయండి. మీ sharadha talks అండి. అందరైతే ఖచ్చితంగా ఫుల్ వీడియో చూడండి. ఓకేనా?
दर्याच्या लाटला या माग पुढोड का माणसाला.
ఇక్కడ లోపల ఈయన ఇంకొక దర్గా. అది మనం లేడీస్ అయితే లోపలికి పోవద్దు, మొగోళ్ళే పోతారు లోపలికి. మా ఆయన అయితే లోపలికి వెళ్ళేసి మొక్కిండు. నేనైతే బయటనే ఉండి వీడియో తీసుకున్నా. ఇంకా పోవద్దు అని అన్నప్పుడు ఇంకా మనం పోం కదా. మెయిన్ ఇక్కడ వీళ్ళ దాంట్లో ఏంటంటే లేడీస్ అయితే లోపల వరకు అలౌడ్ ఉండదు. ప్రతి ఒక్క దర్గా దగ్గర అయినా కానీ లేడీస్ని అయితే లోపల పంపించరు కదా. ఇంకా మా ఆయనే లోపల ఒక్కడు పోయేసి వచ్చిండు. ఇక్కడ నుండి మళ్ళీ ఇంకొంచెం పక్కకి ఇంకా వేరే దర్గా. అంటే ఇక్కడ ఎన్ని ఏంటిది అనేది అయితే మనకు తెలియదు. అక్కడనే చిన్న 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 చిన్నవి అన్నీ ఉంటాయి. అన్నీ మొక్కుకుంటా మెల్లగా మెయిన్ పెద్ద బాబా దగ్గర పోవాల్సి వస్తది. అందులో ఏం లేదు, అందులో ఒక సమాధి లాగానో ఏది లేదు, ఓపెన్గానే ఉంది. నేను అదే షాక్ అయిపోయి చూస్తున్నా. ఆ పక్కకు ఇక్కడ మళ్ళీ ఉన్నది. సరేలే ఇక వాళ్ళు పువ్వులు అవి ఇవన్నీ ఎక్కించిర్రు. వాళ్ళు మొక్కుతున్నప్పుడు ఇక మనం కూడా మొక్కాలే కదా. వాళ్ళది ఏంటిది ఏం పద్ధతి అనేది అయితే మనకు తెలియదు. నేను అదే మెల్లగా చూసుకుంటా ఏందబ్బా అని చెప్పని నేను కొంచెం షాకింగ్లోనే నేను నిలబడిపోయినా అక్కడ.
ఇదంతా ఓపెన్ ప్లేస్, చాలా పెద్దగా ఉంటుంది dharga అయితే. ఇక్కడ ఇంకొకటి ఏందనంటే కొంచెం పిచ్చి వాళ్ళలాగా కొద్దిగా వాళ్ళకి మన చేతబడులు అట్లాంటివి చేసే వాళ్ళకు కూడా తీసుకొని వస్తారు. ఇదేమో కొంచెం పైకి అక్కడనే ముందు కొద్దిగా స్టెప్స్ ఎక్కిన తర్వాత ఏంటిదా అని చెప్పానని పోయినాము. ఇది ఒక మసీదు. వీళ్ళు రంజాన్ టైంలో అట్లా మరి పోయి వాళ్ళు నమాజ్ చేసుకునేటట్టున్నారు అక్కడ మసీదు. వాళ్ళు ఏదైతే పూజ చేసుకుంటారు కదా వాళ్ళు రంజాన్ టైంలో అట్లా నమాజ్ చేసుకునేది అట్లా ఓపెన్ ప్లేస్. ఇంకొకప్పుడు ఉండే ఇది బావిలాగా కూడా ఉంది ముందుకు, ఎవరు పట్టించుకోకుండా చేయకుండా అంత కూలిపోయి అట్లా అని ఉన్నది. ఎవరు పట్టించుకోకుండా అది నీట్నెస్ అనేది లేదు. పాతకాలం కదా, అన్నీ పాతకాలం అన్నీ కూలిపోయి అన్నట్టుగానే ఉన్నది అక్కడ. ఇంకా మేమైతే మీకే చూపిద్దామని చెప్పని నేనైతే అక్కడ ఒక సెల్ఫీ అయితే తీసుకున్నాము. ఆ లోపల ఏదైనా టైమింగ్ అనేది అలారం లాగా వస్తుంది అన్నట్టు అది మసీదులో. వీళ్ళేనండి అమాసకి పున్నంకి వాళ్ళని తీసుకొచ్చి అక్కడ అట్లా కట్టేసుకొని ఉంటున్నారు. నాకైతే వాళ్ళని చూసి చాలా అంటే చాలా బాధ అనిపించింది. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఉన్నారు. అసలు ఎందుకు ఈ చేతబడలేంది, ఇవి ఏంది అసలు? అందరం పోయేటప్పుడు పోతాం ఎట్లాగో, ఉన్నప్పుడే ఈ పగలు ఇవి అన్నీ. నాకు ఇక్కడ పోయిన తర్వాత ఇవన్నీ వీళ్ళని చూస్తుంటే ఒక్కొక్క ఫ్యామిలీస్ వాళ్ళ అమ్మ వాళ్ళు అట్లా కష్టపడుతుంటే అయితే నాకు చాలా బాధ అనిపించింది. ఈ బాబు అయితే కొత్తగా మ్యారేజ్ అయిందంట, అసలు ఏమైందో ఏమో వాడికైతే మాత్రం నాకైతే చాలా అంటే చాలా బాధ అయింది. అసలు ఏం లేదు, హోస్ట్లో అనేది లేదు. చూస్తే ఎంత అందంగా ఉన్నాడు, ఎంత బాగున్నాడు, ఏంది ఇది కర్మ అనిపించింది. వీళ్ళంతా వాళ్ళే. అది చూడండి ఎట్లా చేస్తున్నాడో, ఆయన కూడా తెలియదు అది ఏమేం చేస్తున్నాడు ఏంటిది ఏం కథ అని ఆయన కూడా తెలియదు. మొత్తం ఆ చైన్ అంతా మొత్తం చుట్టుకుంటున్నాడు, మళ్ళీ నార్మల్కి వచ్చేసి మళ్ళీ అంతా చుట్టూగా తిరిగి మళ్ళీ చైన్ వదిలిచ్చేసుకుంటున్నాడు. అంటే అది వాళ్ళకి తెలియకుండా అట్లా చేతబడి చేస్తే అక్కడ ఎట్లెట్లా చేసి వదిలిండ్రో వాళ్ళు కూడా వాళ్ళ బాడీ కూడా అట్లా అట్లా అయిపోతుంటుందంట. కానీ అది చాలా తప్పు కదా. వాళ్ళ అమ్మ రావడము, వాళ్ళ అమ్మని కొట్టడానికి అట్లా పోతే వాళ్ళ అమ్మ ఎంత భయపడుతుందో, అందుకే అట్లా చైన్ తోటి కట్టేసి వదిలేసారు. ఇంకా అంత అయిన తర్వాత అక్కడ మా ఆయన అయితే కొబ్బరికాయ కొట్టిండు. కొట్టి ఇప్పుడు మెయిన్ dharga, ఈయన మెయిన్ అక్కడ kowkoor అనేది ఏదైతే అన్నామో ఇప్పుడు ఆయన మెయిన్ dharga అన్నట్టు లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాం మేము. ఇక్కడ మళ్ళీ లోపలికి వెళ్ళినాక ఇప్పుడు మనము తెలుగు వాళ్ళ దాంట్లో ఎట్లా గర్భగుడి అని అంటాం కదా, ఇదే లోపలైన mastanbaba ఈయనది లోపల గుడి ఆవరణ ఇదంతా. ఇక్కడ కూడా మనం ఒక స్టెప్ బయటనే ఉండాలి, లేడీస్కి అలౌడ్ లేదు. అక్కడ పైకెక్కి అంత అట్లా టచ్ అయ్యి అట్లా మొక్కడం చేయడం అది మగవాళ్ళకే అలౌడ్, లేడీస్కి అయితే లేదు. దూరం నుండి తిరగవచ్చు అంతే ఇక్కడ.
चंद्राचा सुर्व्याचा खेळ,
ఇదంతా గుడి చుట్టూ లోపల మేమైతే ఒక రౌండ్ అట్లా తిరిగి దర్శనం చేసుకోవాలని తిరుగుతున్నాం. ఇదే మెయిన్ దర్గా. ఇక్కడ పిల్లలకి ఏమన్నా దిష్టి అయినా ఏదన్నా ఉన్నా తాయితలు కట్టించుకోవడానికి. ఇక్కడ మెయిన్ ఇంకా అయిపోయింది. ఇక్కడ ఈ దర్గా అయితే అయిపోయింది. అక్కడ కౌకూర్లో ఏంటంటే ఇద్దరు బాబాలు ఉంటారు. ఇక్కడైతే మెయిన్ ఈ దర్గా ఇక్కడ ఈయన అయిపోయిండు. మళ్ళీ ఇంకొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఈయన బుద్ధిశాలి బాబా అని చెప్పానని ఈయన ఉంటాడు. ఫస్ట్ అసలు మాకు తెలియదు ఈయన దగ్గరికే పోవాలంట. ఫస్ట్ ఈయన దగ్గరికే పోయిన తర్వాత ఆయన దగ్గరికి mastanbaba దగ్గర పోవాలంట. మీరు కూడా ఎవరైనా గుర్తుపెట్టుకోండి, ఇది మాత్రం ఖచ్చితంగా తెలుసుకోండి. ఫస్ట్ ఇంకొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఈయన పెద్ద ఆయననంట, ఆయన చిన్న ఆయననంట. ఇక్కడ వచ్చిన తర్వాతనే అక్కడికి వెళ్ళాలంట. సరేలే మేము కూడా అనుకున్నాము ఇంకా నెక్స్ట్ టైము అట్లే చేద్దాంలే అని అనుకున్నాము. ఇక్కడ కూడా లోపల అలౌడ్ లేదు లేడీస్కి. నేను ఒక స్టెప్ వెనుకకే ఉన్నా నేను. ఇంకా మా ఆయన అయితే అంత దర్గా చుట్టూ తిరిగి దర్శనం చేసుకుంటున్నాడు. నేనైతే వీడియో తీస్తున్నా. ఇక్కడ ఒక 5 చుట్లు అట్లా తిరిగిన తర్వాత నేను లోపలికి వచ్చినాను చూడండి. అక్కడనే నిలబడాలి లేడీస్ అయితే, కొంచెం బార్డర్ లాగా ఉన్నది. ఇక్కడ నుండే మనం మొక్కడం, అక్కడ ఆయన దగ్గర దాకా పోవద్దు. ఇంకా మనం రూల్స్ అన్నప్పుడు రూల్స్ పాటించాలంతే.
బుద్ధిశాలి బాబా.
దర్శనం చేసుకొని అయితే మేము బయటికి వచ్చేసినాము. బయటికి వచ్చి కొద్దిగా ఎక్కడ పోయినా కూడా అంటే టెంపుల్లోకి వెళ్తే కొంచెం సేపు కూర్చోవాలంటారు కదా, అట్లా అని చెప్పి ఇంకా ఇద్దరు బాబాల దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడనే కొంచెం మంచిగా ఫ్రీ అనిపిస్తుంది, చెట్లు అవి ఇవి ఉంటాయి, ఇంకా కూర్చోవాలనిపించింది. ఇంకా నేను మా ఆయన అయితే ఇంకా కూర్చున్నాం.
హాయ్ అండి, ఈరోజైతే మేము కౌకూర్కి వచ్చినాము. దర్శనం అయితే అయిపోయింది. అక్కడ రెండు దర్గాలు ఉంటాయి, ఇద్దరు బాబాలు ఉంటారు. కంప్లీట్గా దర్శనం అయిపోయింది. కొద్దిసేపు కూర్చుందామని కూర్చున్నాము.